Hi, welcome back to Priyanka facts for you channel. 1958లో Tim and cook అనే ఇద్దరు పైలట్లు ఒక విమానాన్ని ఆపకుండా నడిపారు. అది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 64 రోజుల 22 గంటల 19 నిమిషాలు. అలా 64 రోజుల పాటు విమానాన్ని ల్యాండ్ చేయకుండా ఒక ఎడారి మీద 2,40,000 కిలోమీటర్ల దూరం పాటు విమానాన్ని నడిపారు. అంటే భూమి చుట్టూ ఆగకుండా 6 సార్లు తిరిగినంత దూరంతో సమానం. ఇప్పటి వరకు విమానాన్ని ల్యాండ్ చేయకుండా ఎక్కువ దూరం వెళ్ళిన ప్రయాణంగా దీనికి Guinness record కూడా ఉంది. ఇప్పటి వరకు ఇది అంతా ఎందుకు చేశారు అంటే లాస్ వేగాస్లో హసిండా అనే హోటల్ని స్టార్ట్ చేశారు. దాని ప్రమోషన్ కోసం ఈ స్టంట్ని చేశారు. ఈ జర్నీని చేయడానికి అంతా అనుకూలంగా ఉండేట్లు సెస్నా 172 అనే విమానాన్ని మోడిఫై చేశారు. మరి ఇన్ని రోజులు ప్రయాణించాలి అంటే ఫ్యూయల్ ఉండాలి కదా అనే సందేహం మీలో చాలామందికి వచ్చి ఉండవచ్చు. దానికోసం ఒక ట్రక్ని ఫ్యూయల్ ట్యాంక్కి యాడ్ చేసి ఆ ఫ్లైట్ నుండి ఈ ట్రక్కి ఒక పైప్ని కనెక్ట్ చేసి రెండింటిని ఈక్వల్ స్పీడ్తో డ్రైవ్ చేసి ఫ్యూయల్ అనేది ఫిల్ చేసేవారు. అలా ఫ్యూయల్ ఫిల్ చేయడానికి ట్యాంక్కి 3 నిమిషాల టైం అనేది పట్టేది. 64 రోజుల జర్నీలో 128 సార్లు ఇలా ఫ్యూయల్ని నింపారు. అలానే ఫ్లైట్లో ఉన్న వారికి కావాల్సిన ఫుడ్ అలాగే వాటర్ కూడా ఇలానే పంపుకునేవారు. దీనిలో ఉన్న పైలట్స్ తినడం, పడుకోవడం, స్నానం చేయడం అంతా కూడా ఈ ఫ్లైట్లోనే. వారు సరిగ్గా నుంచోడానికి కూడా ఉండదు. ఒక pilot పడుకుంటే ఇంకో pilot విమానాన్ని నడిపేవారు. కానీ ఫ్లైట్ ఇంజన్లో వచ్చే నాయిస్కి సరిగ్గా నిద్ర కూడా పట్టేది కాదు. ఒక్కోసారి 36వ రోజు అయితే విమానాన్ని నడుపుతున్న pilot నిద్రలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఫ్లైట్ ఆటో pilot మోడ్లోకి వెళ్ళి భూమికి 4000 ఎత్తులో ఒక గంట సేపు దానంతట అదే ఎగిరిపోయింది. ఇక్కడ ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఫ్లైట్ ఇన్ని రోజులు కూడా ఆగకుండా పనిచేయడం వలన ఇంజన్లో వచ్చే హీట్ అండ్ ఫ్రిక్షన్ వల్ల ప్రాబ్లం రావాలి. కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఇంజన్ అనేది nonstop గా 2 నెలల పాటు పనిచేసింది. ఇది జరిగి సుమారు 65 నుండి 66 సంవత్సరాలు అయినా కానీ ఈ రికార్డ్ అనేది ఎవరూ బ్రేక్ చేయలేకపోయారు. ఈ రికార్డ్ బ్రేక్ చేయడానికి US army and air force company కలిపి సోలార్ పవర్తో పనిచేసే ఒక విమానాన్ని తయారు చేశారు. దీనిలో మనుషులైతే ఎవరూ ఉండరు. సోలార్ పవర్తో పనిచేస్తుంది ఈ విమానం. ఈ విమానం 64 రోజుల 18 గంటల 26 నిమిషాలు ప్రయాణించిన తర్వాత అది క్రాష్ అయిపోయింది. జస్ట్ ఇంకొక 4 అవర్స్లో రికార్డ్ అనేది బ్రేక్ చేయాల్సి ఉంది. కానీ అది క్రాష్ అవ్వడం వల్ల ఆ పాత రికార్డ్ని అనేది ఎవరూ బ్రేక్ చేయలేకపోయారు. ఇప్పటికీ ఆ పాత రికార్డు అలానే ఉండిపోయింది. ఈ యొక్క ఫ్యాక్ట్ అనేది అలాగే ఈ యొక్క ఆశ్చర్యకరమైన విషయం అనేది మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది కూడా యాక్టివేట్ చేసుకోగలరు. Thank you for watching Priyanka facts for you channel. Bye bye.